ఆల్ ఇండియా మేనేజ్‌మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా జాతీయ స్థాయి వ్యాపార అనుకరణ పోటీలను నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని తూప్రాన్పేటలో అశోక స్కూల్ ఆఫ్ బిజినెస్లో మెగా మేనేజ్మెంట్ ఈవెంట్ను ఫిబ్రవరి 7 నుండి 9 వరకు ఆల్ ఇండియా మేనేజ్‌మెంట్ అసోసియేషన్ సహకారంతో ప్రతిష్టాత్మకమైన జాతీయ స్థాయి వ్యాపార అనుకరణ పోటీలను నిర్వహిస్తున్నారు. చాణక్య అని నామకరణం చేశారు. 2024 తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అంతటా 90 టీంల నుండి భాగస్వామ్యానికి అనుగుణంగా ఈ ఈవెంట్ వర్ధమాన పారిశ్రామికవేత్తలు మరియు వ్యాపార నాయకుల ప్రతిభను మరియు చతురతను ప్రదర్శించనుంది. ఈ వేడుకకు ఈవైలో global head of project director Vinayak Kumar Mishra ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డాక్టర్ మిశ్రా మేనేజ్మెంట్ గ్రాడ్యుయేషన్ల నుండి పరిశ్రమ యొక్క అభివృద్ధి చెందుతున్న అంచనాలను హైలైట్ చేశారు మరియు అటువంటి పోటీల ద్వారా పొందిన ఆచరణాత్మక జ్ఞానం యొక్క అమూల్యమైన ఔచిత్యాన్ని నొక్కి చెప్పారు. ఇది విద్యార్థులను డైనమిక్ బిజినెస్ ల్యాండ్స్కేప్ కోసం సమర్థవంతంగా సిద్ధం చేస్తుందని పేర్కొన్నారు. ప్రతిభను పెంపొందించడానికి మరియు పరిశ్రమకు సిద్ధంగా ఉన్న నిపుణులను ప్రోత్సహించడానికి ఒక బలమైన వేదికను అందించినందుకు అశోక స్కూల్ ఆఫ్ బిజినెస్ ను ఆయన అభినందించారు. Ashoka school of business director doctor A Sudhakar పాఠ్యాంశాల్లో ఇటువంటి కార్యక్రమాలను చేర్చడాన్ని అనుభవపూర్వక అభ్యాసానికి సంస్థ యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించారు. ASB secretary mister Arjun Nomula మాట్లాడుతూ ఇలా చేయడం ద్వారా నేర్చుకోవడం అనే సిద్ధాంతాన్ని ప్రతిధ్వనించవచ్చని తెలిపారు.
Ashoka School of Business, in association and collaboration with All India Management Association, is organizing a 3-day program which is leading to management simulation games, particularly strategic management, which is called Chanakya, which is titled as Chanakya, which leads to utilizing the abilities of the students to arrive at relevant decisions in a given context with an eye on return on investment, which is given a lot of choices, but still they have to make use of the available scarce resources to a great effect in arriving at relevant, appropriate decisions, keeping in view the cost and benefit considerations. And we have participation from about 89 colleges. The majority of them come from Hyderabad, and a good number of them come from Telangana, from other districts of Telangana, and a few districts from Andhra as well. And now we have been going through this event for the last 3 days. The culmination is the valedictory function which is organized today, where the chief guest is Senior Vice President EY, Ernst & Young, Mr. Vinayak.
And we also have dignitaries from AIMA, Delhi, and then we have events culminating in competency building and drawing conclusions which are nothing but decisions, which is again aimed at effectiveness, economy and efficiency. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.